Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పల్లెటూరి స్టైల్లో జిలేబీ చేపలతో పులుసును ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. మంచి టేస్టీతో చాలా బాగుంటుందన్నమాట. ముందుగా నేను ఇక్కడ 4 జిలేబీ చేపల్ని తీసుకున్నానండి. ఇవి ఈ సైజులోనే ఉంటాయి. జిలేబీ చేపలంటే కాస్త జారుడుగా ఈ సైజులో ఉంటాయన్నమాట. వీటిని చక్కగా క్లీన్ చేసుకోవాలండి. వీటిని నీట్గా పైన పులుసు అంతా తీసేసేసి చక్కగా క్లీన్ చేసేసి చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. క్లీన్ చేసేటప్పుడు కాస్త ఉప్పు, పసుపు, నిమ్మరసం ఈ మూడింటిని బాగా పిండేసేసి చక్కగా క్లీన్ చేసామంటే చేపలు అనేవి నీచు వాసన రాకుండా మంచి స్మెల్తో బాగుంటాయి అన్నమాట. పులుపుకు సరిపడా చింతపండును ముందుగానే ఇలా నానబెట్టి ఉంచుకోవాలండి. చేపలను అయితే ఇలా నీట్గా క్లీన్ చేసేసి చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. చేపల కూరకి పులుపుదనం ఎక్కువ ఉంటేనే కూర అనేది బాగుంటుంది. సో చింతపండుని కాస్త ఎక్కువగానే నానబెట్టుకోండి. మసాలా ముద్దని ఇలా ముందుగానే దంచి పెట్టుకోవాలండి. మేము రోట్లో దంచి పెట్టాం. అలాగే కొద్దిగా జీలకర్ర, ఉల్లి ముక్కలు, కరివేపాకును తీసుకున్నాను. మసాలాని ఏ విధంగా దంచుకోవాలో ముందు వీడియోలో నేను చేశానండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ పైన కూరను వండుకోవటానికి సరిపడా గిన్నెను కానీ పాన్ కానీ పెట్టేసి అందులో కాస్తంత ఆయిల్ వేసుకొని కొద్దిగా కరివేపాకు ఆకులు, కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, కాస్త జీలకర్రను వేసేసుకొని చక్కగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దంచి పెట్టి ఉంచుకున్న మసాలా ముద్దను వేసేసుకోవాలి. ఇందులోనే చింతపండు పులుసును వేసుకోవాలి. చేపలకి పులుపు అనేది కరెక్ట్ వేలే ఉండేలాగా చూసుకునేలాగా చింతపండు పులుసును యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పులుసుని బాగా ఉడకనివ్వాలండి. చేప ముక్క మునిగేలాగా పులుసును ప్రిపేర్ చేసుకోండి. చేపలు ఎక్కువగా పులుసు తక్కువగా అలా కాకుండా పులుసు అనేది చేప మునిగేలాగా ఉండేలాగా చూసుకుంటూ మనం పులుసు కూరని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ పులుసునంతా చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఇలా కుతకుతమని ఉడికేటప్పుడు చేపల్ని ఈ పులుసు కూరకి యాడ్ చేసుకోవాలండి. చేపలు జస్ట్ ఒక 5 మినిట్స్లోనే ఉడికిపోతాయి, ఎక్కువ టైం తీసుకోవద్దు కాబట్టి మసాలా అనేది బాగా గుజ్జు గుజ్జుగా ఉడికేలాగా చూసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మసాలా పులుసు అనేది బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు చేపలను అన్నింటినీ వేసేసుకొని స్టవ్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని బాయిల్ చేసుకోండి. బాగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే చేపలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. జిలేబీ చేపలంటే ఈ చేపలకి కాస్త లోపల ముళ్ళు ఉంటుందండి, ముళ్ళులు ముళ్ళులు ఉంటుంది. తినేటప్పుడు ముళ్ళులు అనేవి చూసుకొని తినండి. ఈ చేపకి ముళ్ళులు అనేవి ఎక్కువగా ఉంటాయి. సైజు కాస్త చిన్న సైజులోనే ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేపలు వేసిన తర్వాత 5 మినిట్స్ తర్వాత ఒక పీస్ తీసుకొని చేత్తో ముట్టుకొని చూడండి, చక్కగా ఉడికిందో లేదో మనకు తెలిసిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచామంటే జస్ట్ ఒక 5 మినిట్స్లోనే కరెక్ట్గా ఉడికిపోతుందండి.
ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో పల్లెటూరు స్టైల్లో జిలేబీ చేపలతో పులుసు కూరని ప్రిపేర్ చేసుకునే పద్ధతి చాలా బాగుంటుంది, మంచి టేస్ట్తో ఉంటుంది. ఫైనలీ స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కాస్త కొత్తిమీరని చల్లించేసేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి మీకు జిలేబి చేపల పులుసు కూర ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching this video.